నిన్న మనకి స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగినాయి. బ్రహ్మాండంగా చాలా వరకు వాళ్ళు టీడీపీ ఆర్ కూటమి గెలిచిన వాళ్ళు ఎంత గెలిచారు, మళ్ళీ పదకొండును పది ఒకటి కలిపితే పదకొండు అయింది. సరే, అది బాగానే ఉంది. ఆ పదకొండులో కూడా ప్రలోభాలకు గురి చేసి డబ్బులు ఇచ్చి అటు చేసి ఇటు చేసి బెదరేసి చేస్తే వచ్చినవే మళ్ళీ. So that's fine. నిన్న ఒక వీడియో అందరూ చూసే ఉంటారు. ప్రకాశం జిల్లాలో ఒక అమ్మాయి, చాలా చిన్న అమ్మాయి, ఆ అమ్మాయిని ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకున్న అమ్మాయి అక్కడికి వస్తే అమ్మాయిని హౌస్ అరెస్ట్ లాగా చేసి పదిహేను లక్షల డబ్బు ఇచ్చి కూర్చోబెట్టి, ఆ ఎదురు కూర్చుని ఒక ముసలాయన ఉన్నాడు. ఆ అమ్మాయి చెయ్యెత్తుతుంటే ఏ వద్దు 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 అంటే కొడుతున్నాడు. ఇంకా కొట్టడం అంటే చేత్తో ఇదిలించడం ఆ టైపు. కానీ ఈ అమ్మాయి ఎంతో ధైర్యంగా నుంచుని చెయ్యి ఎత్తి అక్కడ కూర్చొని పోతుంటే మళ్ళా లెగిసి వచ్చి నా ఓటు పలానా అని చెప్పి చెయ్యి ఎత్తి లెగిసి పరిగెత్తుకుంటూ వచ్చింది. సో ఆ కార్యకర్తల తెగువ ఇదేంటంటే, ఒకటేమో జగనన్న మీద ప్రేమ అండి. పార్టీలో ఉన్న కార్యకర్తలకైనా కానీ కొద్దిగా నిరుత్సాహంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే జగనన్న ఒక్క మాట కూడా అనలేరు. సో కొంతమంది అనేవాళ్ళు ఉన్నారు డైరెక్ట్గా, కానీ జగనన్నని డైరెక్ట్గా జగనన్న మంచోడే కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద వాళ్ళ ఎలిగేషన్స్, that's fine. నేను I don't want to go into all that. So ఇప్పుడు నాదేంటంటే అలాంటిది ఇప్పుడు అలాంటి సంఘటన ఒకటి జరిగింది. తోపుర్తి ప్రకాష్ రెడ్డి అన్న, ఆయన I like him, ఎందుకంటే మంచి డైనమిక్గా ఉంటారు. ఇప్పుడు ఆ రీజన్ బట్టి అని కాదు, ఆ ప్రత్యర్థిని బట్టి కూడా ఆ ఆ స్థాయిలో లేకపోతే అక్కడ రాజకీయం చేయలేరు వాళ్ళు. సో ఆయన గొడవలు పడో ఏదో చేయటానికని కాదు, ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్న ఎస్ఐ పని కట్టుకుని వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి దాచిపెట్టి ఎన్ని చేస్తుంటే వెయ్యి మందిని పంపి వాళ్ళు ప్రత్యర్థులు అన్నీ చేస్తుంటే ఆయన ప్రతిఘటించాల్సి వచ్చింది, చేశారు, ఫైన్. సో అది మంచిదే, అవన్నీ బాగానే ఉంది. ఇప్పుడు ఇవన్నీ తెలియాలి అంటే ఎక్కడ తెలుస్తాయి? ఇప్పుడు అనుకుందాం మనం, ఇప్పుడు నాకు తెలిసింది, నేను ఎక్కడో బయట ఉంటాను, నాకు నా నాకు తెలిసింది అంటే నాకు ఎలా తెలిసింది, నా దగ్గర ఓ ఫోన్ ఉంది, ఆ ఫోన్లో నేను ఫేస్బుక్లో ఉంటాను, యాక్టివ్గా ఉంటాను. కాబట్టి లెగవగానే నేను ఏం చేస్తానంటే వాట్సాప్ మెసేజెస్ అన్ ఇంపార్టెంట్ ఉన్నాయా, ఎవరన్నా పంపారా, మిస్ అయ్యామా. సెకండ్ వచ్చేసి ఫేస్బుక్లో ఏంటి లేటెస్ట్ ఏం జరుగుతుంది. నేను ఏంటంటే న్యూస్ పేపర్స్ అయ్యి ఇంతకుముందు ఎప్పుడో చదివేవాడినండి, ఇప్పుడైతే న్యూస్ పేపర్స్ తెలుగు నేనేం చదవను. నాకు ఎందుకంటే నాకు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నాకు మొత్తం సమాచారం అక్కడ ఉంటుంది.
నీకు మగ్ షాట్ అంటారు చూసారా, స్నాప్ షాట్, మీకు మొత్తం నట్షల్ వార్తలు ఏమేంటి, లేటెస్ట్ ఏంటి అనేది మొత్తం అక్కడ ఉంటాయి, మీకు ఫేస్బుక్లో ఉంటుంది. సో అలా అని చెప్పి ఎదురుగానే పెట్టి కూర్చుంటానని చెప్పట్లేదు. నేను లేచిన తర్వాత కాఫీ తాగుతాను, ఏదో చేసుకుంటా, ఒక్క టెన్ మినిట్స్ చూస్తే నాకు ఇప్పుడు నేను అక్కడ మన ఇండియాలో టైంకి ఇక్కడికి మాకు ఐదున్నర గంటల తేడా ఉంటుంది. సో నేను ఇక్కడ లేచేటప్పటికి అక్కడ ఒకటిన్నర రెండు అవుద్ది. సో హాఫ్ డేలో జరిగినవన్నీ ఇమీడియట్గా నాకు తెలిసిపోతాయి. తెలిసిపో ఓహో ఇలా జరిగిందా, మంచా చెడా ఏంటి. ప్లస్ ఇంకోటి ఏంటి, జనరల్ న్యూస్, ప్రపంచాన్ని మొత్తంలో ఏం జరుగుతుంది, ఈరోజు బ్యాంకాక్లో భూకంపం అనేది ఒకటి తెలిసింది. సో ఇలాంటివన్నీ అప్డేట్ చేసుకోవటానికి ఉంటుంది. ఇప్పుడు మీకు న్యూస్ చూస్తామండి, ఇప్పుడు టీవీ పెట్టినప్పుడు మనం ఏం చేస్తామంటే న్యూస్ కంటిన్యూస్గా న్యూస్ చూడలేము, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా న్యూసే చూడాలంటే చూడలేము. అలా అని చెప్పి న్యూస్ పేపర్స్ చదవమంటే చదవలేము. ఇంతకుముందు నేను ఇండియాలో ఉండి మాకు రెండు తెలుగు పేపర్స్ వచ్చాయి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఒక ఇంగ్లీష్ డెక్కన్ క్రానికల్ కూడా వచ్చేది. ఈ మూడు పేపర్స్ నేను పొద్దున్నే మొత్తం హెడ్లైన్స్ చూసి వెళ్ళిపోయామండి కాలేజీకి ఇటు. మధ్యాహ్నం ఒక తెలుగు పేపరు చదివేసేవాడిని వచ్చి భోజనం చేసేటప్పుడు, ఒకటో రెండో. అప్పుడు ఆంధ్రజ్యోతి ఏంటంటే కాంగ్రెస్కి ఫేవరబుల్గా ఉండే పత్రిక ఆ రోజుల్లో. సో ఆంధ్రజ్యోతి ముందు ప్రిఫరెన్స్ అనమాట. ఈనాడు అన్నీ చూసుకున్న తర్వాత కొద్దిగా ఈవినింగ్ టైం ఉంటే ఆ డెక్కన్ క్రానికల్లో ఇవి కొన్ని మంచివి ఉంటే అవి కూడా చూసి అది చదువు, అది అలవాటు నాకు. ఇప్పుడు ఆ పద్ధతి ఎవరు న్యూస్ పేపర్ ఖచ్చితంగా కొని చదువుతున్నారా అంటే లేదు. ఇప్పుడు ఆన్లైన్లోనే చూసుకునే, మొబైల్లోనే అండి. ఇప్పుడు మొబైల్ వాడకం ఎంత పెరిగిపోయిందంటే మీరు చూసుకోండి, వెబ్కి మొబైల్కి ఇప్పుడు మనం తేడా చూసినప్పుడు నువ్వు ల్యాప్టాప్లో చూసే తక్కువ, మొబైల్లో చూసే ఎక్కువ. అయితే న్యూస్ పేపర్ అవనియండి, వీడియోస్ అవనియండి, సినిమాలు అవనియండి, గేమ్స్ అవనియండి, ఏదైనా కానీ మనం చూసేది ఎక్కువ మొబైల్లో చూస్తున్నాం. సో మొబైల్ మంచిది లేదు అనుకున్న వాళ్ళు ఏదో ల్యాప్టాప్ కంప్యూటరు మామూలు ఉంది అంటే దాంట్లో చూసుకుంటూ ఉంటారు, మిగతా పనులు చేసుకుంటూ. బట్ సెవెంటీ పర్సెంట్ అయితే ప్రతి పని మొబైల్లోనే జరుగుతుంది, ప్రతి పని మొబైల్లోనే జరుగుతాయి. ఇంతకుముందు మీకు బ్లాక్బెర్రీ అని ఒక ఫోన్ ఉండేది. చాలామంది చాలామంది వాడటం స్టార్ట్ చేశారు. అది ఏంటి అంటే ఈమెయిల్ చెక్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, వెంటనే చేయొచ్చు, మీటింగ్ షెడ్యూల్ చేసుకోవచ్చు, వీటన్నిటికి బాగా కంఫర్టబుల్గా ఉంటుంది ఆ ఫోన్ అని చెప్పి బ్లాక్బెర్రీ ఒక ఊపు ఊపింది ఒక టైంలో. సో తర్వాత కాలక్రమేణా ఏమైందంటే అది అన్ని ఫోన్స్లో ఆ ఫెసిలిటీస్ వచ్చేటప్పటికి ఈరోజు పాపం ఆ బ్లాక్బెర్రీ కంపెనీ మూసేసుకుని ఉన్నారు. సో అది దాని పరిస్థితి. సో ఆ ఎవల్యూషన్ అనమాట. ఫోన్లు, ఐఫోన్లని, శాంసంగ్ ఇవన్నీ వచ్చి మిగతా ఇండియాలో కూడా మంచి క్వాలిటీ ఫోన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఆ వాడకం ఎక్కువైపోయింది. ప్రతిదీ ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి జీవనాధారం ఫోను. ఫోన్ ఉంటేనే కాల్స్ చేయటం కానీ దాని మీద బతికేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకోటండి, మనం ఎలా వాడతాము, దేనికి వాడతాము అనేది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు నువ్వేదో సినిమాలు చూడు, స్పోర్ట్స్ చూడు అంటలేదు. ఇప్పుడు నా నా పాయింట్ ఏంటంటే ఇక్కడ జగనన్న గారిని నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, అన్న మీరు బిజీగా ఉంటారు ఫైన్, నేను కాదంటలేదు. బట్ కొన్ని ఏంటంటే మీరు సోషల్ మీడియా సోషల్ మీడియాలో చూసినప్పుడు ఎప్పటికప్పుడు క్విక్గా ఉంటుందన్న అప్డేట్స్ అక్కడ చాలా క్విక్గా ఉంటాయి. సో ఏదన్నా మనం రెస్పాండ్ అవ్వాలి యాజ్ ఏ పార్టీగా లేకపోతే ఒక పార్టీ అధినేతగా, you're missing few things there. అంటే ఇన్స్టెంట్ రియాక్షన్ ఇవ్వటానికి, లేకపోతే దానికి ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు చెప్పేదాకా మీ విషయం మీకు తెలియపోవచ్చు, లేదంటే ఆ టైంలో మీరు న్యూస్ చూస్తూ ఉండకపోవచ్చు, లేదు అంటే ఎండ్ ఆఫ్ the day మీ పని అంతా అయిపోయిన తర్వాత టీవీ పెట్టుకుని వార్తలు చూసే టైంకి that's too late. మనం ఏదన్నా యాజ్ ఏ పార్టీ మీరు రియాక్ట్ అవ్వాలి, లేకపోతే ఒక పార్టీగా రియాక్ట్ అవ్వాలని ఎవరన్నా వచ్చి చెప్పి చేసేదాకా అది ఆ స్లో రెస్పాన్స్ టైం ఉంటుంది చూసారా. అది పాలిటిక్స్లో అన్నా మీకు చెప్పేంతటి నేను కాదు, కానీ టైమింగ్ అనేది వెరీ క్రూషియల్ అన్న. టైమింగ్ అనేది వెరీ క్రూషియల్ ఇన్ పాలిటిక్స్. ఆ ఇమీడియట్ యాక్సెస్ కానీ ఆ బ్రేకింగ్ న్యూస్కి మనం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వలేకపోతున్నాము అంటే I don't know. అందుకనే నేను అనేది ఆ ఫోన్ అనేది ఉంటే మీకు పద్దాక దాన్ని ఎదురుగా కూర్చో అవసరం లేదు. ఏదన్నా అప్డేట్స్ వచ్చినప్పుడు నోటిఫికేషన్స్ ఇంకోటో ఇంకోటో న్యూస్ నుంచో లేకపోతే మీ ట్రస్టెడ్ ఈ ఉంటాయి కొన్ని, మనం వాటికి నోటిఫికేషన్స్ పెట్టుకుంటే అక్కడ ఏదన్నా అప్డేట్ కానీ బ్రేకింగ్ న్యూస్ కానీ వచ్చినప్పుడు you get an alert. ఆ అలర్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీకు ఆహో సంథింగ్ హ్యాపెండ్ here అనేది మీకు తెలిసిపోద్ది. ఇంకా డిపెండెన్సీ మీరు వేరే వాళ్ళ మీద డైరెక్ట్గా మీరు కాకుండా డిపెండెంట్ అవుతున్నారు అంటే You are placing lot of trust around you, I mean people around you. So వాళ్ళకి నచ్చినవి చెప్తున్నారా, అన్నీ చెప్తున్నారా, లేకపోతే కావాల్సినవే చెప్తున్నారా, అనవసరమైనవి చెప్తున్నారా, ఆర్ అసలు చెప్పాల్సినవి చెప్పకుండా మిస్ అవుతున్నారా? We are missing on that. ఎందుకంటే there is a lot of dependency there. So ఇంకోటి డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది we are missing again అన్న, because of not having a phone in your palm. అదొకటి. ఈ పబ్లిక్ రిలేషన్స్లో మిస్డ్ ఆపర్చునిటీస్. ఇప్పుడు ఆల్వేస్ డిజిటల్ ప్లాట్ఫామ్స్తో నా చిన్న ఎగ్జాంపుల్ మీకు, అంటే నేను చెప్పేంతటి కాదు, అగైన్ you knew it, మీకు అన్నీ తెలుసు. కానీ బీజేపీ ప్రతి ఎలక్షన్స్కి చూడండి అన్న, ఫార్టీయో ఫిఫ్టీయో if I'm not wrong, social platform social media platforms మీద వాళ్ళు ప్రచారం చేశారన్న. As as a national party. అసలు కొన్ని అయితే ఇని ఇనన్న కూడా వినలేదు, నేనైతే చాలా వరకు వినలేదు అవి. ఆ, నాకు తెలిసి ఫేస్బుక్, ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్, టెలిగ్రామ్, ఆర్కట్ అని ఒకటి ఉండేది ఆ టైంలో, ఇంకోటి ఇవి స్నాప్చాట్ ఒకటి, ఎందుకంటే మా పిల్లలు వాడుతూ ఉంటారు. సో ఇవి తప్ప నాకు తెలియదు. కానీ వాళ్ళు ఐడెంటిఫై చేసి బీజేపీ యాజ్ ఎ పార్టీ ఎన్ని ఈ ఈ సోషల్ మీడియా యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు వాడుతున్నారు, ఎంత పర్సంటేజ్ వాడుతున్నారు అని చెప్పి వాటిల్లో కంటిన్యూస్గా ప్రచారం చేశారు. ఇవి మనం చేసింది, ఇవి మేము చేయబోయాయి, ఇది మన మేనిఫెస్టో, ఇది మన పార్టీ ఎజెండా. నలభై నుంచి యాభై యాప్స్ అన్న అవి. So that is the power of social media now. అసలు ఎవ్రీథింగ్ ఫేస్బుక్కే చూడండి అన్న, they started off with what, ఇద్దరు ముగ్గురుతో స్టార్ట్ చేసిన సంస్థ అది. ఈరోజు చూడండి అది ఎందుకు everybody is using it. Medical sciences వాళ్ళ, లేకపోతే రాజకీయాల వాళ్ళ, బిజినెస్ వాళ్ళ, దేనికంటే దానికి అక్కడ ఫేస్బుక్ అనే దాంట్లో ప్రచారం చెయ్యని సంస్థ ఒకటి చెప్పండి నాకు ఈ రోజుల్లో. ఎవరికి ఎవరు చూసినా ప్రతి ఒక్కళ్ళు అన్ని మేజర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద అందరూ ఉన్నారు. They registered every one అక్కడ దాంట్లో ఉండి చేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు they recognize the importance of social media. And ఆ సోషల్ మీడియాని యాక్సెస్ చేయడానికి వాడే పరికరం ఏంటంటే మొబైల్. అగైన్ సెవెంటీ పర్సెంట్ మొబైలే వాడుతున్నారు.
సో దానికోసం అని చెప్పి నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మొబైల్ ఫోన్ అనే ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నా అందుకు నేను. సో ఇవన్నీ ఇవన్నీ we are missing so many things. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అవుట్ ఆఫ్ టచ్ కూడా విత్ ట్రెండ్స్, లేటెస్ట్ ట్రెండ్స్తో we are going out of touch. So అది కొద్దిగా చూడండి. I mean అలా అని చెప్పి మీరు జేబులోనో ఎక్కడో కనపడతాను ఫోన్ తిరగమని కాదు, ఒక phone at least even when you're indoors చూసుకోండి ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు. ఎస్ అండ్ అగైన్ గైస్, నాకు తెలిసి నా ఇది ప్రకారం ఏంటంటే జగనన్న ఫోన్ వాడపోవటానికి కూడా కారణం, ఒక ఫోన్ రిజిస్టర్ అయ్యి ఒక పర్సన్ మీద ఉంటే they can trace it. మనకి ఇండియాలో అది జనరల్గా అపోజిషన్లో ఉన్న వాళ్ళ ఫోన్స్ కానీ, అది కేంద్రం అవనియండి రాష్ట్ర ప్రభుత్వం అవనియండి, ట్రాక్ చేస్తూ ఉంటారు, ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు. ఈ బెడద కూడా ఒకటి ఉంది. సో అంటే అదేదో మనం సీక్రెట్గా చెయ్యాలి అని కాదు, కానీ వాళ్ళ ప్రైవసీ కూడా. ఇప్పుడు ఏదన్నా సీక్రెట్ మీటింగే ఉందనుకుందాం, ఎక్కడో meeting, they can trace it. So అలాంటి అవాయిడ్ చేయటానిక అనేది నాది ఒక అనుమానం. మళ్ళీ అంటే అయ్యి ఉండొచ్చు, చెప్పలేము దానికి. ఎందుకంటే ఏంటంటే వాళ్ళు ఇదిగో అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు, ఈ తప్పుడు ప్రచారానికి వాడతారు మెయిన్గా. ఇప్పుడు ఆయన బయటికి వచ్చాడు తాడేపల్లి నుంచి అంటే ఎక్కడికి వెళ్తున్నాడు ఎక్కడికి వెళ్ళలేదు అనేది మన పార్టీ వాళ్ళకన్నా పక్క పార్టీ వాళ్ళకి తెలుసు. ఎక్కువ న్యూస్ ఎక్కువ సమాచారం వాళ్ళ దగ్గర ఉంటుంది. జగనన్న ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వస్తున్నాడంటే ఆ రోజు ప్లాన్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాడు, బెంగళూరా లండనా లేకపోతే ఇంకో చోటకా ఇంకో చోటకా. మీరు చెప్తే నమ్మరు, ఎలక్షన్స్ తర్వాత లండన్ వస్తే అది చార్టెడ్ ఫ్లైట్లో వచ్చారు, ఆరు వందల ఎనభై మంది ట్రాక్ చేస్తూ ఉన్నారు. ఆరు వందల ఎనభై మంది లైవ్ ట్రాక్ చేస్తున్నారు ఆ ఫ్లైట్ని. ఎందుకంటే చార్టెడ్ ఫ్లైట్స్ ఎవరు చేసుకున్నా కానీ అవి రిజిస్టర్ చేసినప్పుడు ఆ ఏవియేషన్ వాళ్ళతో వాళ్ళు పబ్లిక్గా ఏదో ఇవ్వటం ఏదో ఒకటి ఉంటుంది. సో అది బయటపడింది. అది బయటపడి వస్తే ఎక్కడో ప్యారిస్ వెళ్ళిపోయాడు, అటు వెళ్ళిపోయాడు, ఇటు వెళ్ళిపోయాడు, ఆకాశంలోనే తిరిగాడు నాలుగు గంటలు, తర్వాత ల్యాండ్ అయ్యారు, ఎందుకు వెళ్ళారు, పారిపోయాడు, ఈ కథలన్నీ వెళ్ళారు దాని గురించి. సో ఇలాంటి బెడద కూడా ఒకటి ఉంటుంది, నేను కాదంటలేదు. బట్ అవి అవి పెద్ద ఇదేం కాదు నాకు తెలిసి. అది ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ చేయటం లేకపోతే ఒక చోట పెట్టేసుకుని వెళ్ళటం చేయొచ్చు, క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు వీళ్ళు ట్రాక్ చేయకూడదు అంటే ఆ, ఒక చోట పెట్టేసి వెళ్ళిపోవచ్చు. అది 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 పెద్ద సమస్య కాదనుకుంటున్నాను నేను. ఆ రేంజ్లో ఉన్నప్పుడు ఆ హెల్ప్, అది ఆ ప్రోస్ అండ్ కాన్స్ ఎలా ఉంటాయి, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది you can get kind of legal help చే తెచ్చుకుని అది వాడుకోవచ్చు. బట్ అసలు వాడకపోవటం అనేది మాత్రం ఆ, అది నాకైతే నచ్చని విషయం. సో ఎనీవే, ఇప్పుడు పొద్దాక ఇప్పుడు నేను పక్కనే ఉండాలేను, ఎవరూ ఉండలేరు. ఇప్పుడు ఆ జగనన్న పక్కన అనునిత్యం ఉండి న్యూస్ జారేయటానికి ఎవరుంటారు అసలు? వాళ్ళకు కూడా తెలియాలి కదా, వాళ్ళకేం జరుగుతుందో తెలియాలి. ఇప్పుడు బయట ప్రపంచం వదిలేసేయండి, ప్రపంచ వార్తలు తెలుస్తున్నాయా లేదా అది వదిలేసేయండి. పార్టీలో పార్టీ పరంగా కార్యకర్తలు ఏం చేస్తున్నారు, ఎవరికేం జరుగుతుంది. నిన్న జరిగిన సంఘటన తీసుకోండి, ఆ అమ్మాయి, ఆ ప్రకాశం జిల్లాలో అమ్మాయి సంఘటన, అమ్మాయి అంత తెగించి ధైర్యంగా ముందుకొచ్చి ఆ ఓటేయగలిగిందంటే అది వాళ్ళని అలాంటి వాళ్ళని అవి చూస్తే కానీ తెలియదు మనకి. ఇప్పుడు అవి వైరల్ అయిపోయింది, టకా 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 ఎవరి దగ్గర చూసినా షేర్ చేసేసుకున్నారు. అది ప్లస్ ప్రకాష్ రెడ్డి అన్నది ఎక్కడ చూసినా ఏ వీడియోలు నిన్న. సో అలాంటివి ఏంటంటే మిస్ అవటానికి ఉండదు. ఇంకా నీ దగ్గర ఫోన్ ఉంటే అలాంటివి మిస్ అవటానికి ఉండదు. సో ఇమీడియట్గా ఏం చేయొచ్చు, అలాంటి వాళ్ళని పిలిపించి మా మంచి పని చేసావు, పార్టీ నీకు అండగా ఉంటుంది, నువ్వు కంగారు పడొద్దు, ప్రలోభాలకు లొంగకు, మా భరోసా ఇది అని చెప్పి పిలిచి చెప్పటం. ఎప్పుడు అయిపోయిన తర్వాత ఓ పది రోజులకో పదిహేను రోజులకో పిలిచి వాళ్ళని ఏదో ధైర్యం చెప్పి పంపితే కాదండి, వెంటనే ఉండాలి రియాక్షన్ దానికి కూడా. ఎందుకంటే అది కార్యకర్తలకు కూడా మళ్ళా హెల్ప్ అవుతుంది. నిన్నటి గెలుపు స్థానిక ఎన్నికల్లో ఒక రకంగా మంచి ఉత్తేజాన్ని ఇచ్చింది కేడర్కి. అండ్ ఇంకోటండి, నేను పార్టీకి అగెనెస్ట్ గాని కాదు చెప్తుంది, నిన్న జరిగిన ఎన్నికల్లో లోకల్గా ఉన్న కార్యకర్తలు, లోకల్ నాయకులు తప్ప పార్టీ ఇన్వాల్వ్ అయింది కూడా పెద్దగా లేదు. మీరు గమనించితే ఆ కసి కార్యకర్తలకు ఉంది, స్టిల్ అక్కడ లోకల్ నాయకులకి ఉంది, వాళ్ళు సమిష్టి కృషి అది. అంతేగాని పార్టీ ఇన్వాల్వ్ అయ్యి చేసి ఎంతవరకు చేసింది అనేది నాకు డౌటే. బట్ ఇలాంటి వాటికి పార్టీ కూడా పెద్ద స్థాయిలో ఫుల్ స్థాయిలో మొత్తం ఇన్వాల్వ్ అయ్యి కొద్దిగా ఆర్గనైజ్డ్గా చేస్తే ఈ ఈ వాళ్ళని తీసుకెళ్ళి దాచేయటాలు ఇవన్నీ కొద్దిగా అవి అవాయిడ్ చేయగలిగి ఉంటే, ముందు జాగ్రత్తగా పార్టీ ఇన్వాల్వ్ అయ్యి చేసి ఉంటే ఇంకా ఎక్కువ గెలిచేవాళ్ళం.
ఆ- ఆ పోయిన పదకొండు కూడా వచ్చాయి మనకి, అట్లీస్ట్ ఐదో ఆరు అన్న వచ్చాయి. సో అదేంటంటే మనకి తెలియకే అది ఎప్పుడు జరుగుతుంది ఏం జరుగుతుందని పార్టీ అంత ఫోకస్ కూడా చేయలేదు అనుకుంటున్నాను. మరి I could be wrong అండి, నాకు తెలియదు. ఎందుకంటే ఆ, పార్టీ ప్రమేయం లేకుండా జరగవు. బట్ మెయిన్ నేను చెప్పే పాయింట్ ఇక్కడ ఏంటంటే కార్యకర్తలు అక్కడ లోకల్ నాయకుల వల్లనే జరిగింది నిన్న విజయం సాధ్యమైంది. సో పార్టీ కూడా ఇన్వాల్వ్ అయితే వెయ్యి ఏనుగుల బలం అది. సో ఎనీవే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోన్ అనేది కొద్దిగా వాడటం స్టార్ట్ చేస్తే so he will be touch in with the latest trends. కానీ మనమేం మిస్ అవ్వమండి అది. ఇప్పుడు ఎవడో వచ్చి చెప్పి పక్కన చెప్పేదానికి మీరు ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా ఆ క్విక్ రియాక్షన్ కానీ మనం రియాక్ట్ అవ్వాలా వద్దా ఆ, ఇవన్నీ డిసైడ్ చేసుకోవడానికి టైం ఉంటుంది. ఇప్పుడు పొద్దున ఒక సంఘటన జరిగి నెక్స్ట్ డేను రెండు రోజుల తర్వాత దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్తే అంత ఎఫెక్టివ్గా ఉండదు. అది వెంటనే ఉండాలి ఆ రియాక్షన్ కూడా. సో కొన్ని జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడాలి, కొన్ని పార్టీ నుంచి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఎవరున్నా మాట్లాడచ్చు. బట్ దాన్ని అయితే తీసుకుని ముందు వెంటనే రెస్పాండ్ అయ్యేదానికైతే దోహదం పడతాయి ఇవన్నీ. ఆ, ఇదే అండి నా రిక్వెస్ట్. సో ఎనీవే నిన్నటి విజయం మాత్రం లోకల్ బాడీ ఎలక్షన్స్ మంచి ఉత్తేజాన్ని ఇచ్చిందంటంలో సందేహమే లేదు డెఫినెట్గా. సో పార్టీ కూడా ఇంకా పట్టించుకుని కొద్దిగా ఇలాంటివి ఉన్నప్పుడు కొద్దిగా ప్రోయాక్టివ్గా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.